పుష్పను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. అదేనండి, Pushpa 2 hero icon star Allu అర్జున్ను సీఎం రేవంత్ రెడ్డి అభినందిస్తూ ట్వీట్ చేశారు. డిసెంబర్ 5వ తేదీన పుష్ప 2 సినిమా భారీ అంచనాల మధ్య విడుదలవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా పాటలు సూపర్ డూపర్ హిట్ కాగా ప్రోమోకు కూడా భారీ వ్యూస్ వచ్చాయి. దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో పుష్ప 1 విడుదలై రికార్డులు బద్దలు కొట్టిన విషయం తెలిసిందే. అంతేకాదు, హీరో అల్లు అర్జున్ నటనకు నేషనల్ అవార్డు కూడా దక్కింది. కాగా పుష్ప 2 సినిమాపై ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ కి భారీ అంచనాలున్నాయి. ఇటీవల సినిమా ప్రమోషన్స్ కోసం హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మికలు పలు రాష్ట్రాలలో పర్యటిస్తున్నారు. Icon star Allu Arjun fans మజాకా అనే రీతిలో ఎక్కడ చూసినా ఫ్యాన్స్ సునామీ కనిపిస్తుంది. అయితే గతంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ నుండి డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టేందుకు టాలీవుడ్ సహకరించాలన్నారు. అలాగే ఏ హీరో సినిమా విడుదల అవుతున్నప్పటికీ ఆ హీరో డ్రగ్స్ మహమ్మారి గురించి యువతను చైతన్యపరిచేలా వీడియో విడుదల చేయాలన్నారు. దీంతో యువతపై హీరోల మాటలు ప్రభావితం చూపుతాయన్నది తెలంగాణ సర్కార్ అభిప్రాయం. ఇలా సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్లుగానే ఇటీవల పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా icon star Allu Arjun drugs మహమ్మారిపై ఓ వీడియోను విడుదల చేశారు. అల్లు అర్జున్ మాట్లాడుతూ యువత మత్తుబారిన పడవద్దని, డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరూ సహకరించాలని కోరారు. ఇలా అల్లు అర్జున్ వీడియో విడుదల చేయడంపై సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేస్తూ హీరో అల్లు అర్జున్ పుష్ప 2 టీంకి అభినందనలు తెలిపారు. మన పిల్లలను, తెలంగాణ యువతను డ్రగ్స్ మహమ్మారి నుంచి రక్షించడానికి ప్రజా చైతన్య యాత్రలో అల్లు అర్జున్ పాల్గొనడం సంతోషంగా ఉందన్న ముఖ్యమంత్రి, ఆరోగ్యవంతమైన రాష్ట్రం, సమాజం కోసం మనమందరం చేతులు కలుపుదామని ఎక్స్ వేదికగా పిలుపునిచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ట్వీట్ చేసిన పుష్పను అభినందించడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ తమ ఆనందం వ్యక్తం చేస్తూ సీఎంకు సోషల్ మీడియా వేదికగా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.